రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం వంద సంవత్సరాలు శతాబ్ది ఉత్సవాల్లో ఈ దేశంలో ఐదు లక్ష్యాలను సాధించాలనుకున్నది. మొట్టమొదటి లక్ష్యం ఏంటంటే కుటుంబ ప్రబోధన, కుటుంబ సభ్యుల మధ్య అనురాగాన్ని, ప్రేమను, ఆప్యాయతను పంచడం. రెండో లక్ష్యము సామాజిక సమరసత. ఈ దేశంలో అనేక కులాల వాళ్ళు ఉన్నారు. అన్ని కులాల వాళ్ళు భగవంతుడి సంతతే, అన్ని కులాలు సమానమే, అన్ని కులాల వాళ్ళు ఈ దేశంలో సమాన హక్కులతో జీవించాలి, అన్నదమ్ముల అనురాగంతో ఉండాలి అనే భావాన్ని నిర్మాణం చేయడం రెండవ లక్ష్యం. తర్వాత స్వదేశీ ఆలోచనలతో, స్వదేశీ భావనతో, స్వదేశీ సంస్కృతితో ఈ దేశ ప్రజలు జీవించాలి. అదేవిధంగా ఇందులో భాగంగా మన దేశం తయారు చేసిన వస్తువులను ఈ దేశ ప్రజలు వాడాలి. ఈ దేశ పారిశ్రామికవేత్తలకు ఈ దేశ ప్రజలు సహాయ సహకారాలు అందించే ఓ అద్భుతమైన ఆలోచన ఈ స్వదేశీయ ఆలోచన. తర్వాత ఇక ఐదో అంశము అతి ముఖ్యమైనది. ఈ దేశంలో ఉండే పౌరులు పౌర విధులను ఖచ్చితంగా ఫాలో కావాలి. పౌర విధుల్లో ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావడం, హెల్మెట్ ధరించడం, పొదుపుగా ఈ దేశ వనరులు ముఖ్యంగా విద్యుత్తును, నీటిని, తర్వాత ప్రకృతిలో కాలుష్యం లేకుండా చూడడం, ఈ లక్ష్యాలతోనే సంఘము శతాబ్ది ఉత్సవాలను సంవత్సర కాలం పాటు చేస్తుంది. ఇందులో అనేక మంది ఈ దేశం నాది అనే వ్యక్తులు ఆర్ఎస్ఎస్ యొక్క శతాబ్ది ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఈ లక్ష్యాల సాధన ద్వారా ఈ దేశము పరమ వైభవ స్థితికి చేరాలనే లక్ష్యంతోనే సంఘము వంద సంవత్సరాల శతాబ్ది ఉత్సవాలు నిర్వహించుకుంటున్నది.
మాతాకి జై.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. సో రాష్ట్రీయ స్వయం సేవక్ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ప్రారంభం చేసి రెండు వేల ఇరవై ఐదు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రొద్దుటూరు నగరంలో దాదాపుగా ఇరవై బస్తీలలో మేము యొక్క హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్ జరుపుతున్నాము. సో దీని దీనిలో భాగంగా ఈరోజు అక్టోబర్ రెండో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఈ యొక్క ఆర్ఎస్ఎస్ శతవసంత శతాబ్ది ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా నగరంలో ఇరవై బస్తీలు ఉన్నాయి. ఈ బస్తీలో ఆరు ఉత్సవాలు జరిపాము. ఆరు ఉత్సవాలలో మొదటిగా బొల్లవరము, రెండోది సరస్వతి బస్తీ, మూడో శ్రీరామ్ నగర్, సంజీవ్ నగర్ బస్తీ, అదేవిధంగా గీతాశ్రమం. ఈ యొక్క ఆరు బ ఆరు బస్తీలలో విజయదశమి ఉత్సవాలు పూర్తి చేసుకున్నాము. అదేవిధంగా రానున్న నాలుగు రోజులలో మిగతా పద్నాలుగు బస్తీలలో జరుపుతూ ఉన్నాము. సో దీని సందర్భంగా మనందరం కూడా ఇక విజయదశమి ఉత్సవాల్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ప్రతి బస్తీలో, ప్రతి వాడలో ఆర్ఎస్ఎస్ యొక్క స్వయం సేవకు నిర్మితం కావాలనేటువంటి లక్ష్యంతో ఆర్ఎస్ఎస్ పనిచేస్తుంది. దీని అందరికీ మీ అందరి సహకారం ఆర్ఎస్ఎస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాము.
भारत माता जय, भारत माता की जय, जय श्री राम,
भारत माता की भारत माता की जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम, राम भक्त हनुमान की जय, श्री राम भक्त हनुमान की जय, जय भारत माता की
जय, जय, जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। जय।
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
ప్రొద్దుటూరు ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు మన బస్తీలో, బొల్లవరం బస్తీలో ఈరోజు ఆర్ఎస్ఎస్ కార్యక్రమం మొత్తం మొదటిసారిగా ఈరోజు కార్యక్రమం జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉంది. చాలామంది ఈ కార్యక్రమంలో చాలామంది పాల్గొనడం జరిగింది. అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఇంకా సంఖ్య పెరగాలని మేము కోరుకుంటున్నాం.
భారత్ మాతా భారత్ మాతాకి జై. ఈరోజు బొల్లవరంలో ఈ గుడిలో ఆర్ఎస్ఎస్ యొక్క సంఘ సేవ కార్యక్రమాన్ని జరిపినందుకు చాలా ముఖ్య అతిథిగా పాల్గొనేందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.